సన్న బియ్యం 57 రూపాయలకు టెండర్ ఇచ్చిండ్రు. బయట మిల్లర్లు 45 రూపాయలకు ఇస్తాం, 46 రూపాయలకు మిల్లర్లు ఇస్తామంటే 57 రూపాయలకు సన్న బియ్యం టెండర్లు ఎట్లా కుమ్మక్కైనరు? మరి కిలోకు 10 రూపాయల చొప్పున వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల అవినీతి సన్న బియ్యంలో కూడా సివిల్ సప్లైలో జరిగింది. బీఆర్ఎస్ పార్టీ దీని మీద గట్టిగా పోరాడితే టెండర్ను అబయన్స్లో పెట్టామన్నారు. రద్దెందుకు చేయలే? అబయన్స్ వెనుక ఉన్నది ఏంటిది? దీని వెనుక ఏం జరుగుతూ ఉంది? మా దగ్గర పూర్తి సమాచారం ఉంది. దీన్ని కూడా శాసనసభలో ఈ సివిల్ సప్లైస్లో రెండు రకాల కుంభకోణాల మీద గట్టిగా పోరాటం చేయాలని చెప్పి ఇవాళ మా ఎల్పి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవి కాకుండా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా విషయంలో ఈ ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెడతా ఉంది. బోనస్ బోగస్ అయిపోయింది. బోనస్ విషయంలో త్వరితగతిన రైతులందరికీ రైతు భరోసా ఇచ్చే విధంగా, అర్హులైన రైతులందరికీ రుణమాఫీ జరిగే విధంగా రైతుల పక్షాన పోరాటం చేయాలని చెప్పి, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పి, చర్చకు పట్టుబట్టాలని చెప్పి కూడా ఈరోజు మా శాసనసభాపక్ష సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, లక్షలాది మంది విద్యార్థులతో ఈ ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉంది. గతంలో మేము కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వదిలిపెట్టిన ఫీజులను బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు వదిలిపెట్టిపోయిండ్రు. దాని ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, మేము ఆ రోజు ఇచ్చాం. కాంగ్రెస్ ప్రభుత్వం వదిలిపెట్టిపోయిన ఇన్పుట్ సబ్సిడీ వందల కోట్ల రూపాయలు. అప్పుడు తుఫాన్, నీలం తుఫాన్ వచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో నష్టం జరిగితే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలే. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో నష్టపోయిన రైతులకు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చాం. కానీ ఈ ప్రభుత్వం ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ముఖ్యంగా విద్యార్థులను ఇబ్బంది పెడతా ఉంది. నిన్న మొన్న మనం చూసాం, రాష్ట్రంలో అనేక జిల్లాల్లో విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తూ ఉన్నారు. కాలేజీ యాజమాన్యాలు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, టీసీలు ఇవ్వడం లేదు. వాళ్ళు మళ్ళీ విద్యా సంవత్సరం కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈ ప్రభుత్వం విద్యార్థులందరినీ రోడ్డు మీదకి తెచ్చింది, నిరుద్యోగులను రోడ్డు మీదకి తెచ్చింది. అందువల్ల ఫీజు రియంబర్స్మెంట్ మీద తక్షణమే కాలేజీలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. లక్షలాది మంది విద్యార్థుల యొక్క అకాడమిక్ ఇయర్ను కాపాడాలి. విద్యార్థులు నష్టపోకుండా ఉండే విధంగా ఆ విద్యార్థుల పక్షాన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విడుదలపై రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి, దీని మీద గట్టిగా పట్టుబట్టాలని చెప్పి కూడా ఈరోజు మా శాసనసభాపక్ష సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం. ఇంకా చాలా విషయాలు కూడా ఉన్నాయి, బట్ ప్రధానంగా ఈ అంశాల మీద మేము మాట్లాడాం. ముఖ్యంగా 4,000 పెన్షన్, ఆ రోజు అవ్వాతాతలకు 4,000 పెన్షన్ ఇస్తామన్నారు, 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు, ఇంటికి 2 పెన్షన్లు ఇస్తామన్నారు, ఇంట్లో ఉద్యోగం ఉన్నా పెన్షన్ ఇస్తామన్నారు, కొత్త పెన్షన్లు ఇస్తామన్నారు, 4,000 పెన్షన్ ఇస్తామన్నారు. కానీ 2,000 కూడా చక్కగా వస్తలేదు. ఆ 4,000 పెన్షన్ అవ్వాతాతలకు ఎప్పటి నుంచి ఇస్తారు? ఇంటికి 2 పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు? ఉద్యోగం ఉన్నా ఇస్తామన్నారు, అది ఎప్పుడు ఇస్తారు? కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని ఈ ముఖ్యంగా పేదల పక్షాన ఒత్తిడి పెంచాలని చెప్పి మేము అనుకున్నాం. ఎందుకంటే పొయ్యి పైగా ముసలోళ్ళకి అన్యాయం చేస్తారు, గంత పేదవాళ్ళకు వికలాంగులకు అన్యాయం చేస్తారా? వికలాంగులకు 6,000 ఇస్తామని చెప్పి ఇలా వాళ్ళని కూడా మోసం చేసిండ్రు. 100 రోజులు అందరూ 300 రోజులు అయిపోతూ ఉంది, దగ్గర దగ్గర 300 రోజులకు వచ్చింది. అందువల్ల మేము ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మరి ఈ 4,000 పెన్షన్ మీద కూడా గట్టిగా పోరాడాలని చెప్పి ఇచ్చిన మాట నిలుపుకునే విధంగా వృద్ధులకు, వితంతువులకు 4,000 పెన్షన్, వికలాంగులకు 6,000 పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారో తొందరగా ఇచ్చే విధంగా, బకాయిలు ఇచ్చే విధంగా పోరాడాలని చెప్పి కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ కానీ, ఇతర ఓవర్సీస్ స్కాలర్షిప్స్ కానీ, ఇవన్నీ అంశాలు కూడా దాన్ని బట్టి మాట్లాడతాం. ఆర్టీసీ ప్రభుత్వ పరం చేయాలి, ఆర్టీసీని ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులు చేయాలని చెప్పి మా ప్రభుత్వం అప్పుడు నిర్ణయం తీసుకున్నది. అపాయింట్మెంట్ డే మాత్రమే ప్రకటించాలి. బిల్లు అసెంబ్లీలో పాస్ అయింది, గవర్నర్ గారు ఆమోదం తెలిపారు. కేవలం అపాయింట్మెంట్ డే నిర్ణయించాలంటే ఏ రోజు నుంచి అమలు చేయాలనే నిర్ణయం తీసుకోక ఈ ప్రభుత్వం 8 నెలల నుంచి తాత్సారం చేస్తూ ఉంది. సో ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ వెంటనే నిర్ణయం తీసుకునే విధంగా కూడా శాసనసభలో ఆర్టీసీ ఉద్యోగుల పక్షాన కూడా పోరాడాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఎవరెవరు ఏ సబ్జెక్ట్స్ మీద మాట్లాడాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి, అనేక అంశాల మీద కేసీఆర్ గారు దశ దిశ నిర్దేశం కూడా చేశారు మా అందరికీ. ఎవరెవరు ఏ సబ్జెక్ట్స్ మాట్లాడాలి, ఏ రకంగా మాట్లాడాలి, మా ప్రభుత్వం ఏ రకంగా పనిచేసింది, ఎలాంటి విజన్తో గతంలో బీఆర్ఎస్ పనిచేసింది, ఈ ప్రభుత్వం డైరెక్షన్లెస్గా ఎట్లా పోతా ఉంది, దిశ లేకుండా ఈ ప్రభుత్వ ప్రయాణం 8 నెలల్లో ఎట్లా ఉంది, సో ఆ ఏ రకంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి, ప్రజల పక్షాన పోరాడాలనే అనేక అంశాల మీద కేసీఆర్ గారు ఈరోజు మా అందరికీ మార్గదర్శకం చేశారు. శాసనసభ వ్యూహాన్ని ఖరారు చేసుకున్నాం. శాసన మండలిలో కూడా ఎలాంటి వ్యూహాన్ని అవలంబించాలో కూడా వారు మాకు స్పష్టమైనటువంటి డైరెక్షన్ కూడా ఇచ్చారు. మరి శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులుగా మధుసూదనాచారి గారిని నియమించి మరి అక్కడ వారి కూడా ఏ రకమైనటువంటి వ్యూహంతో ముందుకు వెళ్లాలో కూడా వారు దిశానిర్దేశం చేయడం జరిగింది. Thank you very much. దాన్ని ఎలా రేస్ చేయాలనే అంశం మీద కూడా చర్చ జరిగింది. దానికి ఒక ప్రత్యేకమైన వ్యూహం అనుకున్నాం, అది మీరే చూస్తారు.
పూర్తి సమాచారం పార్టీకి ఇచ్చి పార్టీ అనుమతితో మాత్రమే వెళ్ళారు. ఒకరు వాళ్ళు వేరే దేశంలో ఉండడం జరిగింది, పార్టీకి చెప్పి వెళ్ళారు. వస్తారు, తప్పకుండా వస్తారు. అది మీరు చూస్తారు కదా బాయ్ సార్. శాసనసభ శాసన మండలి పక్షం వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం.
హరీష్ రావు గారు, ప్రోటోకాల్ సమస్యల పైన ఇప్పటికే గవర్నర్ కలిశారు, స్పీకర్ కలిశారు. ఈ అంశం పైన మన మండలిలో ఇటు
గవర్నర్ గారిని స్పీకర్ గారిని మేము కలిసింది, గవర్నర్ గారిని కలిసింది మొదటి అంశం నిరుద్యోగులు, రెండవ అంశం ఎమ్మెల్యేల డిస్క్వాలిఫికేషన్. ఆ రెండు ప్రధాన అంశాల మీద గవర్నర్ గారిని కలిసాం. స్పీకర్ గారిని కలిసినప్పుడు ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేయాలని చెప్పి ప్రోటోకాల్ అంశం మీద స్పీకర్ గారిని కూడా కలిసాం. సభలో కూడా మాట్లాడతాం.
సార్, గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ చేసిన అసమర్థత వల్ల కేంద్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. revanth reddy గారు ఇంకా మాట్లాడారు.
ఆయన అసమర్థత కప్పిపుచ్చుకోవడానికి మా మీద మాట్లాడితే it's big joke కదా భాయ్ సాబ్. ఇప్పుడు ఎవరు గవర్నమెంట్లు ఉన్నారు?